Rythumuchataకు స్వాగతం. నేను మీ సాయి కుమార్. మనం ఈరోజు నల్లగొండ జిల్లా కనగల్ మండలం కురంపల్లి గ్రామంలోని పురుషోత్తం రెడ్డి గారి సీమపందుల ఫామ్లో అయితే ఉన్నాం. అయితే పురుషోత్తం రెడ్డి గారు ఈ సీమపందుల పెంపకాన్ని గత రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. అయితే ఈయన సీమపందుల పెంపకానికి చేపట్టడానికి గల కారణం ఏంది, ఈ సీమపందుల పెంపకంలో ఎలాంటి లాభాలు ఆర్జిస్తున్నాడు, అలాగే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు, సీమపందుల పెంపకానికి బయట మార్కెట్లో ఎంత గిరాకీ ఉంది, అదేవిధంగా వీటికి ఎలాంటి డిజీజ్ వస్తాయి, ఎంతటి పెట్టుబడి పెట్టి సీమపందుల పెంపకాన్ని స్టార్ట్ చేశాడు, ప్రస్తుతం ఎన్ని సీమపందులను పెంచుతున్నాడు అనే వివరాలతో పాటు ఈ సీమపందుల పెంపకానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహకాలు అందుతున్నాయనే వివరాలను మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే పురుషోత్తం రెడ్డి గారు.
నమస్తే అండి. నమస్కారం అండి.
అది అసలు మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలేసి అసలు సీమపందుల పెంపకానికి రావడానికి గల కారణం ఏంది?
అంటే యాక్చువల్లీ నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలేయడానికి కారణం ఏంటంటే, నేను యాక్చువల్లీ ఏదైనా ఒక బిజినెస్ చేసుకోవాలని ఆలోచన ఉండే.
ఓకే,
ఆ బిజినెస్ ఆలోచనలో ఉన్నప్పుడు మేము ఫర్దర్గా ఎనిమల్ బిజినెస్ అయితే, ఎనిమల్ ఫీల్డ్ అయితే బాగుంటుందని రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేసినాము. సో ఫస్ట్ వేరే ఎనిమల్ బిజినెస్ అనుకున్నాము, దాన్ని రీసెర్చ్ చేస్తే దాని మార్కెటింగ్ కరెక్ట్ లేదు. సో నెక్స్ట్ ఏంటి ఆల్టర్నేటివ్ అని చూస్తే మనకు సౌత్లో తక్కువ ఉంది కానీ నార్త్లో అనేది, నార్త్లో కానీ అవుట్ ఆఫ్ కంట్రీస్లో కానీ పిగ్ పిగ్ బిజినెస్ అనేది బాగున్నది. సో అందువల్ల మేము చూస్ చేసుకోవడం జరిగింది పిగ్ pig farm అనేది.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ pig Farming అంటే ప్రజ ప్రజెంట్ ఈ షెడ్ ఎన్ని ఎంత కాస్ట్ పెట్టి చేశారు, ఎన్ని ఎన్ని పందులను పెంచుతున్నారు ఇక్కడ?
దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. మేము ఈ షెడ్ కాస్ట్ వచ్చేసి షెడ్ షెడ్ అవుతుంది, లేబర్ లేబర్ కో లేబర్ క్వార్టర్స్ అవుతుంది, పవర్ అవుతుంది, బోర్వెల్స్ అవుతుంది, బోర్స్ అవుతుంది, మొత్తం టోటల్ ఈ ల్యాండ్ చేయడానికైనా అవుతుంది ఒక ఇరవై ఐదు లక్షలు ఖర్చు ఖర్చు వచ్చిందండి మాకు.
ఓన్లీ షెడ్ ఇది మొత్తం లేబర్ క్వార్టర్స్ అంతా కలిపి
షెడ్ అవుతుంది, లేబర్ క్వార్టర్స్ అవుతుంది, అంతా అంతా కలిసి ఇరవై ఓన్లీ వచ్చింది. ఎనిమల్స్ అనేది ఎక్స్ట్రా తీసుకో, మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు.
ఎన్ని యానిమల్స్ పడతాయి ఈ షెడ్డులో?
ఈ షెడ్ యాక్చువల్లీ ఈ షెడ్ కెపాసిటీ వచ్చేసి వన్ టెన్ బ్రీడర్స్, ఓన్లీ బ్రీడర్స్ వరకు వన్ టెన్ బ్రీడర్స్ చదువుకోవచ్చు.
అవును సార్. ఓకే,
బట్ ఇప్పుడు మేము అంతా వన్ టెన్ బ్రీడర్స్ అనేవి ఇప్పుడు లేవు ప్రజెంట్ మా దగ్గర. ఓన్లీ ఈ మంత్ నుంచి, లాస్ట్ మంత్ నుంచి యాభై బ్రీడర్స్ స్టార్ట్ చేసినాము. సో ఇప్పుడు రెండు వందల ఎనిమల్స్ ఉన్నాయి మొత్తం టోటల్గా మన దగ్గర రెండు వందల ఎనిమల్స్ ఉన్నాయి.
మొత్తం రెండు వందల ఎనిమల్స్. ఇది మార్కెట్ ఎలా ఉంటుంది?
మార్కెటింగ్ అనేది ప్రజెంట్ మనకు నా మార్కెటింగ్ నా మన ఇండియాలో ఈశాన్య రాష్ట్రాల్లో ఏడు ఈశాన్య రాష్ట్రాల్లో బాగుంది.
ఓకే,
తర్వాత మనకు ఇప్పుడు మన మన పక్కనే అంటే బెంగళూరు, బెంగళూరులో కొంచెం బెంగళూరులో బాగుంటుంది. తర్వాత ముంబై, పూణే, తర్వాత నా సౌత్ నార్త్లో కూడా కొంత బాగున్నది. సో మన ఇప్పుడు తెలంగాణ స్టేట్, తెలంగాణ కానీ ఆంధ్రలో కానీ ఒక ten to fifteen percentage consumption ఉంది. టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ తీసుకుంటున్నారు. బయ్యర్స్ ఎక్కువ మన తెలంగాణ, ఏపీలో ఉన్నారు ఉన్నారు.
ఏపీలో తెలంగాణలో ఉన్నారు. అయితే మీరు ఎక్కడి నుంచి పందులు చిన్న పిల్లల్ని తీసుకొస్తారు?
మేము
మీరు ఎంత కాస్ట్ పెట్టి ఒక పిల్లకు ఎంత కాస్ట్ పెట్టి తీసుకొస్తారు? అవి ఎంత ఎంతవరకు పెరుగుతాయి?
మేము బ్రీడర్స్ తీసుకొచ్చడం జరిగిందండి, పంజాబ్ నుంచి తీసుకొచ్చడం జరిగింది. మేము ఒక్కొక్క ఎనిమల్కి అప్పుడు థర్టీ టూ థౌసండ్ పెట్టి తెచ్చినాం. ముప్పై రెండు వేల రూపాయలు పెట్టి ఒక్కొక్క ఎనిమల్ని తీసుకొచ్చినాం పంజాబ్ నుంచి.
ముప్పై రెండు వేలు. ఎన్ని తెచ్చారు?
మేము ఇరవై ఎనిమల్స్ తెచ్చాము.
ఇరవై ఎనిమల్స్. ఇరవై ఎనిమల్స్ తెచ్చి ఇప్పుడు టూ హండ్రెడ్ ఎనిమల్స్ వరకు చేశారు,
అవును, ఆయన చేసినాం. అంటే టూ అంటే ఇరవై ఎనిమల్స్ టూ హండ్రెడ్ అండి. ఇరవై ఎనిమల్స్ తెచ్చి మేము ఆల్రెడీ బ్యాచెస్ తీసేసినాము.
తీసేసారు.
తీసేసినాక మళ్ళీ ఆ ఇరవై ఎనిమల్స్కి వచ్చినాయి. ప్రజెంట్ ఇప్పుడు మా దగ్గర మళ్ళీ ఎనిమల్స్ ఉన్నాయన్నమాట. అంతే,
ఇప్పటి వరకు మీరు ఎన్ని బ్యా బ్యాచెస్ చేసి?
రెండు బ్యాచెస్.
రెండు బ్యాచెస్ చేసి ఒక బ్యాచ్కి ఎంత వస్తుంది?
బ్యాచ్ అంటే ఇందులో మాకు డిఫరెంట్ డిఫరెంట్ క్యాలిక్యులేషన్స్ ఉంటాయండి. కొంత కటింగ్ పోతుంది, కొంత మార్కెటింగ్ బ్రీడర్ పర్పస్ పోతుంది కాబట్టి అది డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
సో అందరికీ అవైలబుల్గా ఉంటుంది అనేది గ్యారంటీ లేదు కదా.
ఓకే.
సో మనం ఎంతసేపు ఉన్నా కటింగ్ పర్పస్ చూసుకోవాలి.
ఇప్పుడు ఈ షెడ్ ఎంత వెడల్పుతో వేసారు? ఎంత
నూట యాభై ఫీట్ల వెడల్పు పొడవు, ముప్పై ఫీట్ల వెడల్పుతో వేసినాము.
అంటే ఇది మొత్తం ఎంత ఎంత కెపాసిటీ దీంట్లో పెట్టచ్చు?
యాక్చువల్లీ అది యాక్చువల్లీ ఇదే ఇదే నూట యాభై ఇంటూ ముప్పైలు వేస్తే దగ్గర దగ్గర రెండు రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎనిమల్స్ పెట్టుకోవచ్చు, మూడు వందల ఎనిమల్స్ పెట్టుకోవచ్చు.
రెండు వందల మూడు వందలు.
బ్రీడర్ పర్పస్ వాడికి నువ్వు one ten animals at a time thirty five animals delivery అయ్యేటట్టు, సెవెంటీ ఎనిమల్స్ స్టేయింగ్లో ఉంటట్టు మేము ప్లాన్ చేసుకున్నాం. ఇది ఫ్యూచర్ ప్లాన్ చేసాము దీన్ని అంత.
ఒక పంది మామూలుగా ఎన్ని రోజులు పడుతుంది
మనకు మనం మనమైతే ఏడు నెలల నుంచి ఏడు నెలల పది రోజుల్లో
మనం సేల్ చేసుకోవడానికి అవకాశం?
సే మనమైతే కటింగ్ పర్పస్లో hundred K G hundred K Gs వస్తుంది మనకు.
cutting purpose hundred, ఒక పంది వచ్చేసి hundred kgs వస్తుంది.
hundred K hundred kgs వస్తుంది అంటే ఎక్స్ట్రా కూడా వస్తుంది కానీ బట్ మనం హండ్రెడ్ కేజీస్ వరకు నుంచి అమ్మేస్తున్నాము.
అంటే కేజీస్ అంటే హండ్రెడ్ కేజీస్ లెక్క అమ్ముతారా మన
లైవ్ రేట్ ప్రకారం అమ్ముతాము, లైవ్ రేట్ ప్రకారం.
లైవ్ రేటు? లైవ్ రేటు ప్రకారం ఒక కేజీ ఎంత మార్కెట్లో ఎంత ధర పలుకుతుంది ఇది?
ఈ రోజు వచ్చేసి వన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉందండి.
ఒక కేజీ
ఒక కేజీ వచ్చేసి నూట తొంభై ఐదు రూపాయల దాకా నడుస్తుంది.
ఒక కేజీ వచ్చేసి నూట తొంభై ఐదు రూపాయలు.
నూట తొంభై ఐదు రూపాయలు, నూట ఎనభై ఐదు నుంచి నూట నూట తొంభై ఐదు మధ్య నడుస్తుంది.
అంటే మీరు మార్కెట్ అక్కడికి తీసుకెళ్తారా, వాళ్ళే వచ్చి ఇక్కడికి బయర్స్ మీ దగ్గరకు వచ్చి తీసుకెళ్తారు?
బయ్యర్స్ మన దగ్గరకు వస్తారండి, బయ్యర్స్ మన దగ్గరకు వస్తారు.
అది సీమ పందుల మెయిన్ ఫుడ్ ఏ విధంగా ఫుడ్ ఇస్తారు, ఎన్ని రోజుల వరకు ఇవ్వాల్సి ఉంటుంది?
మనం ఫీడ్ అనేది కటింగ్ మనం పుట్టిన ఏడు నుంచి ఎనిమిది రోజుల నుంచి అలవాటు చేస్తాము. కొంచెం కొంచెం అలవాటు చేసి మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటూ మనం కటింగ్ పర్పస్ పోయి మన అంటే మన ఎనిమల్ మనం మన దగ్గర నుంచి తీసేసినాక ఇచ్చుకుంటూ పోతూనే ఉండాలి ఫీడ్ అనేది.
అలవాటు చేస్తారు.
సో మనం మనం ఇచ్చే ఫీడ్ ఏంటంటే మొక్కజొన్న, సోయాబీను, పరము, డిఓఆర్బి. అంటే డిఓఆర్బి అంటే తౌడు నుంచి ఆయిల్ తీస్తారు కదా, అది డిఓఆర్బి ఇస్తున్నాము ప్రజెంట్. సో మాకు కూడా కొంచెము మిక్సింగ్ అంటే అన్ని స్టేజెస్లు ఉన్నాయి. గ్రోయర్ ఉంది, ఫినిషర్ ఉంది, లాక్టేషన్ ఉంది, జెస్టేషన్ ఉంది, బ్రీడ్ పిగ్లెట్స్ ఉన్నాయి వాటికి, అంతా ఉన్నాయి వాటికి. సో కొంత మేము రేపు ఈ మండే నుంచి అప్కమింగ్ మండే నుంచి స్టా సిపి వాళ్ళ కంపెనీ ఫీడ్ తెస్తున్నాము.
ఓకే.
కంపెనీ తెప్పిద్దామని తెప్పిస్తున్నాం.
ఎలాంటి డిసీజ్ వస్తాయి, దానికి ఎలాంటి మెడిసిన్ వాడతారు మీరు?
పందులలో ఎక్కువగా వచ్చేవి ఏంటంటే స్కిన్ డిసీజెస్ వస్తాయండి. స్కిన్ డిసీజెస్ ఎందుకు వస్తాయంటే మన షెడ్ క్లీన్ నీట్నెస్ లేకపోవడం వల్లనే స్కిన్ డిసీజెస్ అనేవి చాలా ఎక్కువ వస్తాయి. సో అది కంట్రోల్ చేసుకుంటే మ్యాక్సిమం మనము చేసుకోవచ్చు, అలాంటి డిసీజెస్ ఉండవు. డిసీజ్ ఇంకోటి డిసీజ్ అంటే ఎఫ్ఎండి కానీ ఎఫ్ఎండి అని ఉంటుంది. ఎఫ్ఎండి వస్తే మనము ప్రాబ్లం ఏం లేదు, గాలికుంట వ్యాధి అంటారు కదా, అదే ఎఫ్ఎండి.
ఓకే.
సైన్ ఫీవర్ వ్యాక్సిన్ అనేది వస్తే మాత్రం ఎనిమల్స్ అనేవి చనిపోతాయి, అంతగా పూర్తిగా మొత్తం పోతాయి. సో మనం ఎలాంటి దాని ట్రీట్మెంట్ అయితే లేదు.
ఇప్పుడు తీసుకుపోయిన పిల్లలు చనిపోవడం కానీ అలాంటిది ఏమైనా జరుగుతుంటుందా?
మోటాలిటీ అంటే అంటే ఎలా అంటే మేము రెడీ టు క్రాస్ ఇచ్చినప్పుడు అలాంటి అల్ల మోటాలిటీ ఏముండదండి.
ఓకే
సో మోటాలిటీ ఏము అంటే మోటాలిటీ ఏముండదని కూడా ఎందుకు చెప్తున్నామంటే మన కేర్నెస్ తీసుకుంటే మోటాలిటీ ఉంటుంది ఏ ఎనిమల్ అయినా. కేర్నెస్ లేకపోతే మోటాలిటీ ఉంటుంది. అంటే ఎవరు ఎవరైనా వచ్చినప్పుడు రానియడము, ఎలాంటి బయోసెక్యూరిటీ లేకుండా వచ్చారనుకోండి, వాళ్ళు అక్కడక్కడ తిరిగి వచ్చినప్పుడు దానివల్ల వాళ్ళ వల్ల ఏమైనా డిసీజ్ వచ్చింది అనుకోండి, సైన్ ఫీవర్ అనేది పందుల ఫామ్ టు పందుల ఫామ్ వస్తుంది. సో అలా వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది కదా అలా.
ఓకే
అది అవుతుంది. అది కేర్నెస్ లేకపోవడం, ఆ ఫామ్ యొక్క యజమాని యొక్క కేర్నెస్ కేర్లెస్ వల్లనే అది జరుగుతుంది తప్ప మోర్టాలిటీ అనేది పిల్లల్లో జరుగుతుంది. పిల్లలలో అనేది మనము డెలివరీ అయినాక మనం తీసుకునే కేర్నెస్ బట్టి, మనం ఇచ్చే ఇంజక్షన్స్ బట్టి, సో దాన్ని బట్టి.
ఇప్పుడు ఈ పందుల్లో ఎన్ని రకాలు ఉంటాయి? మీ దగ్గర ఉన్న పందులు ఎలా? ఏ
పందులలో చాలా రకాలు ఉన్నాయండి. అంటే మన ఇండియాలో మెయిన్గా లార్జ్ వైట్ యాక్షర్, డ్యూరాకు, హ్యాంప్షైర్ అని అలా వాడుతున్నారు. బట్ మన దగ్గర ఉన్న మాత్రం లార్జ్ వైట్ యాక్షర్. ఈ లార్జ్ వైట్ యాక్షర్ అనేది మనం ఎందుకు ఎంచుకున్నామంటే ఇండియా అట్మాస్ఫియర్కి, సో మన మన అట్మాస్ఫియర్ కన్నా వెదర్కైనా దేనికైనా ఈ లార్జ్ వైట్ యాక్షర్ అనేది తట్టుకు మంచిగా ఉంటుంది. సో లార్జ్ వైట్ యాక్షర్ అనేది కొంచెం పిగ్లెట్ సంఖ్య కూడా ఎక్కువ వస్తుంది అన్ని అన్ని బ్రీడర్స్తో పోలిస్తే.
ఓకే. అంటే మీకు ఒక పంది ఎన్ని ఎన్ని పిల్లల వరకు ఇస్తుందండి మామూలు?
మన దగ్గర అయితే ఇప్పటివరకు లీస్ట్ వచ్చేసి ఆరు పిల్లలండి, హైయెస్ట్ వచ్చేసి పద్నాలుగు పిల్లల వరకు చూశాను.
ఆరు పిల్లలు, పద్నాలుగు పిల్లల వరకు వస్తుంది. మామూలుగా ఇప్పుడు కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకునే వాళ్ళు ఎంత షెడ్ వేసుకోవాలి, ఎంత షెడ్ వేసుకొని ఎంత ఎన్ని పిల్లల్ని తీసుకుంటే వాళ్ళకు మంచి గ్రోతింగ్ ఉంటుంది?
అంటే యాక్చువల్లీ వీళ్ళ రెండు రకాలు ఉన్నాయండి. తను ఓన్గా చేసుకుంటే పది ఒక యూనిట్తోనే స్టార్ట్ చేయొచ్చు.
ఒక
ఒక యూనిట్ అంటే పది ఆడే ఒక మొగది వస్తుంది, పది అట్లనే స్టార్ట్ చేసుకు తను ఓన్గా చేసుకుంటా అంటే.
ఒక మొగలు. ఓకే
లేదు లేబర్ పెడుతున్నా అంటే ఖచ్చితంగా రెండు యూనిట్లు మేము ఉంటే బాగుంటుందని మేము మా యొక్క ఒపీనియన్.
ఓకే రెండు.
ఎవరికైనా
ఎంత ఖర్చు వస్తుందండి?
రెండు యూనిట్లు అంటే ఒక్కొక్క ఫామ్ ఒక్కొక్క డిఫరెంట్గా అమ్ముతుందండి. సో అది అది వదిలేయండి. రెండు యూనిట్లు పెట్టాలంటే పెట్టిన కాడ నుంచి మన మార్కెట్ ఆ రెండు యూనిట్ల వచ్చిన పిల్లలు ప్రొడక్షన్ అనేది మార్కెట్ పోవాలంటే మినిమం ఓన్లీ ఫీడ్కే ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండు లక్షలకు వస్తుంది, ఈజీగా ఇరవై రెండు లక్షలకు వస్తుంది. మళ్ళీ ఎక్స్ట్రా లేబర్ ఖర్చు ఎక్స్ట్రా, పవర్ బిల్స్ ఎక్స్ట్రా, ఇదంతా ఎక్స్ట్రా. ఓన్లీ ఫీడ్ కాస్టే మేము ఫీడ్ కాస్టే అనేది ఇరవై రెండు లక్షల దాకా వస్తుంది రెండు యూనిట్లకు వచ్చే పిల్లలతో.
ఓన్లీ ఫీడ్ కాస్ట్.
సో తల్లి మళ్ళీ breeder cost extra, shed cost extra.
మొదట ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి ఈ ఫిగ్ ఫా పిగ్ ఫార్మింగ్లో?
Pig ఫామ్లో మొదట అంటే రెడీ టు క్రాస్ ఎనిమల్స్ తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ ఫోర్ మంత్స్ అనేది ఎలాంటి ఇబ్బందులు ఏముండవు, ఎందుకంటే అది ఆల్రెడీ మనం తీసుకొస్తాం, కట్టేసుకుంటాము, అయిపోతుంది. సో డెలివరీ స్టార్ట్ డెలివరీ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మనకు ప్రాబ్లమ్స్ అంటే మన ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే పుట్టిన పిగ్లెట్ వచ్చిన ముప్పై ఫస్ట్ డెబ్బై రెండు గంటల్లో ఐరన్ ఇంజెక్షన్ అనేది ఇవ్వాలి, ఇవ్వకపోతే మోటాలిటీ అని వస్తుంది.
ఓ
అక్కడ ఒక మోటాలిటీ. ఇంకోటి ఏంటంటే తల్లి తల్లి పిల్లల మీద పడడము, అంటే దాని పెయిన్స్ ఉండడం వల్ల ఎక్కువ పిల్లలు వస్తాయి కాబట్టి పెయిన్స్ ఉండడం వల్ల తల్లికి సోయి లేకుండా తల్లి పిల్లల మీద పడడము అట్లాంటి అట్లాంటివి అని ఉంటాయి.
ఓకే
సో ఐరన్ డెఫిషియన్సీ అని ఒకటి ఉంటుంది, ఇలాంటివి ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే హీట్ టెంపరేచర్, ఇలాంటి వెదర్ ఉన్నప్పుడు హీట్ టెంపరేచర్ మనం ఒకవేళ ప్రొవైడ్ చేయలే అనుకోండి, అవి ఒకదాని ఒకటి పడుకొని కూడా కింద ఉన్నాయి అంటే ఇప్పుడు పది పన్నెండు వచ్చిన పన్నెండు పద్నాలుగు వచ్చినప్పుడు ఏమవుతుందంటే కింద పడుకుంటాయి, కొన్ని పైన పడుకుంటాయి, ఒకదాని ఒకటి పడుకుంటాయి, ఒక కుప్ప లెక్క పడుకుంటాయి.
ఓకే
కుప్ప లెక్క పడుకున్నప్పుడు కింద ఉన్న పిల్లలు మోటాలిటీ వస్తుంది. అదొక మోటాలిటీ మెయిన్గా మూడు మోటాలిటీ అనేది మెయిన్గా ఉంటాయి.
మోటాలిటీ
సో ఈ మూడు మోటాలిటీ అనేది మనం అవాయిడ్ చేస్తే మ్యాక్సిమం మనం కంట్రోల్లో చేసుకుంటాం మోటాలిటీ పర్సంటేజ్ని.
మోటాలిటీ పర్సెంట్. మామూలుగా ఈ సీమ పందులు ఎన్ని ఈతలు వస్తుంది ఒక ఏడాదికి?
ఒక ఏడాదికి రెండు సార్లు వస్తుందండి. టూ ఇయర్స్లో ఫైవ్ ఇయర్స్ ఫైవ్ టైమ్స్ వస్తుంది, ఫైవ్ టైమ్స్ వస్తుంది.
రెండు సార్లు, టూ ఇయర్స్లో ఫైవ్ టైమ్స్. ఇప్పుడు మీరు ఈ సీమ పందుల్ని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క విధంగా ఉంచిర్రు, దానికి కారణం ఏంది? కొన్నిటిని సెల్స్లో వేసిర్రు, కొన్ని అట్లా.
అంటే మేము యాక్చువల్లీ ఏంటంటే ఈ ఇప్పుడు మాకు ఇందులో పెద్ద రూమ్స్ ఉన్నాయి కానీ పెద్ద రూమ్స్ ఏమో అవి క్రాసింగ్ కానించి డెలివరీకి ఇంకొక ఐదు రోజులు పది రోజులు ఉందన్నాక ఇక్కడ ఈ పెద్ద రూమ్లో పడతాయి. డెలివరీ ఇంకో ఫైవ్ డేస్ టెన్ డేస్ ఉందన్నాక మేము ఫెరైంగ్ రూమ్స్లోకి మార్చుతాము.
ఓకే.
ఫెరైంగ్ రూమ్ అంటే సింగిల్గా ఉంటుంది, ఒకటే ఒకటే పంది ఉండి అది దాని పిల్లలు అది ఉండడానికి ఒక్కొక్క రూమ్ అరేంజ్ చేస్తాం. అందుకే అది ఫెరైంగ్ రూమ్స్ అంటే చిన్న రూమ్స్ ఏమో ఫెరైంగ్ రూమ్స్, పెద్ద రూమ్స్ ఏమో క్రాసింగ్ నుంచి మళ్ళీ డెలివరీ టైం వచ్చిందాక నిలబడతానికి. అది
ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్ రంగంలోకి నుంచి ఇక్కడికి వచ్చారు కదా, అంటే మీరు వైపు వస్తుంటే ఏమన్నా మీకు ఒడిదుడుకులు, ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనాయి?
నాకైతే బేసికల్గా అట్లాంటి అయితే ప్రాబ్లమ్స్ అయితే ఏం రాలేదండి.
చాలామంది pig Farming అనగానే ఒక వేరే వింతగా చూస్తుంటారు కదా.
ఇంతగా అంటే యాక్చువల్లీ ఏంటంటే ఇందులో వింతగా చూసే వాళ్ళు ఎవరు అంటారు ఎవరు ఉంటారంటే ఎడ్యుకేటెడ్ కాకుండా ఉన్న వాళ్ళే ఇంతగా చూస్తారు. ఇప్పుడున్న ప్రజెంట్ మార్కెటింగ్ అండ్ ప్రజెంటింగ్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారము ఎడ్యుకేషన్ పర్పస్ పర్సన్స్ ఎవరు piggery farm అంటే గలీజ్గా అనుకోరు.
ఓకే.
ఎందుకంటే వర మన ఇండియాలోనే కొంత తక్కువ ఉంది కానీ వరల్డ్ వైజ్గా ప్రొడక్షన్ కానీ కన్జంప్షన్ కానీ eighty to eighty five percentage ఉంది కన్జంప్షన్.
ఓకే.
సో మన కోళ్ళతో ఇతర దేశాల్లో ఎక్కువ చాలా ఎక్కువ తింటారు.
ఇతర దేశాల్లో దీన్ని ఎక్కువ ఫుడ్.
సో మన ఇండియాలోనే కొంత తక్కువ ఉంది కానీ వేరే దేశాల్లో మంచిగా మంచిగా అంటారు.
ఇంకా మీరు ఈ కొత్తగా ఈ రంగంలోకి రాన రావాలనుకున్న యువతకు కానీ వేరే ఫార్మర్స్ కానీ మీరు ఎలాంటి సలహాలు ఇవ్వదలుచుకున్నారు?
మనం వస్తే రావడం అంటే రావాలి, రావచ్చు, నేను వద్దంటలేను, ఎవరైనా రావచ్చు. బట్ వచ్చిన కేర్నెస్ ఉండాలి. కేర్నెస్ లేకపోతే వేస్ట్.
కేర్నెస్.
కేర్నెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలండి. ఎందుకంటే మోటాలిటీ మనము ఎక్కువ క్రాసింగ్ ఒకటి మిస్ అవుతుంది అనుకో, త్రీ వేస్ట్ అవుతుంది. ఇరవై ఒక్క రోజు మనకు వేస్ట్ అవుతా ఉంది. ఎవ్రీ ట్వంటీ వన్ డేస్కి ఒకసారి క్రాసింగ్ వస్తుంది ఎనిమల్. సో అది ఒకసారి హీట్ మనము చూసుకోకుండా మిస్ అయింది అనుకోండి, మళ్ళీ ట్వంటీ వన్ డేస్ ఆగాలి. ఆ ట్వంటీ వన్ డేస్ అనేది ఫీడ్ ఎక్స్ట్రా వేస్ట్ అన్నట్టుగా మనకు, అంటే మనకు మీద ఎక్స్ట్రా పడేట్టుగా ఖర్చులు అలాంటివన్నీ అవాయిడ్ చేసుకోవచ్చు అనమాట.
అవును.
కేర్నెస్ కేర్నెస్ ఉంటాయి.
ఇప్పుడు మీ మీరు ఈ ఇప్పుడు ఈ ఏడాదికి ఎంత లాభాలు ఆర్జిస్తున్నారు అందాజ? ఈ ఒక రెండు వందల
నేను ఏడాది కంటే కూడా నేను ఒకటే చెప్తాను, ఒక పిల్ల మీద నాకు వచ్చేసి నాలుగు నుంచి ఐదు వేలు మిగులుతున్నాయండి.
ఒక్క ఒక్క పిల్ల
ఒక కటింగ్ ఒక కటింగ్ ఎనిమల్ మీద నేను ఫీడ్ పెట్టిన పెంచిన నాకు ఒక ఒక దాని మీద నాలుగు నుంచి ఐదు వేలు ఈజీగా మిగులుతున్నాయి నాకు.
ఐదు వేల మీద. ఈ ఫామ్కు ఎంతమంది వర్కర్స్ అవసరం పడతారు? రోజుకి ఎన్నిసార్లు క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది?
రోజుకు రెండు సార్లు క్లీన్ చేపిస్తామండి.
రోజు
మనము నాలుగు వందల ఎనిమల్స్ వరకు ఒక భార్య భర్త ఇద్దరు చేసుకోగలుగుతారు ఈజీగా.
ఒక భార్య భర్త కలిపి నాలుగు వందల ఎనిమల్స్.
నాలుగు వందల నుంచి నాలుగు వందల ఎనిమల్స్ వరకు భార్య భర్త ఇద్దరు ఈజీగా చేసుకోగలుగుతారు. సో ఎంత ఎంత ఈజీ అంటే మార్నింగ్ ఒక టూ అవర్స్, ఈవినింగ్ ఒక two hours. Already morning session అయిపోయింది వాళ్ళకు, మళ్ళీ ఈవినింగ్ సెషన్ ఉంది అంతే, అంత మించి ఏం లేదు వాళ్ళకి.
ఓకే. ఇక పెద్ద పెద్ద వర్క్ అయితే ఏముండదు.
ఎవరికేముండదు. మా ఇప్పుడు మా సెషన్లో వాళ్ళకు మా ఇప్పుడు మా లేబర్కి మార్నింగ్ నైన్ వరకు అయిపోతుంది, వర్క్ క్లోజ్ అవుతుంది. సో తర్వాత అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటాడు వచ్చి, మళ్ళీ ఈవినింగ్ టైంలో మళ్ళీ త్రీ ఓ క్లాక్ అట్లా వస్తాడు, ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు మళ్ళీ క్లోజ్ చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు.
అంటే ఇప్పుడు మీరు బెంగళూరుకి ఎక్కువ బ బయర్స్ నుంచి వచ్చి కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడ ఏమన్నా మార్కెట్ ఉన్నదా మన తెలంగాణలో?
బయర్స్ ఇక్కడనే ఉన్నారండి, బయర్స్ బెంగళూరు ఏం లేరు, బయర్స్ ఇక్కడ నుంచి వచ్చి తీసుకెళ్తారు.
బయర్స్ ఇక్కడ
బెంగళూరు కావాలి వాళ్ళు వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్ తీసుకెళ్తున్నారు.
ఇక్కడ డిస్క్
వాళ్ళకు అంటే మనకు ఇచ్చే ప్రైస్ ఇచ్చేసి వాళ్ళకి ఎక్కడ ప్రైస్ ఎక్కువ ఉందని వాళ్ళకి వాళ్ళ ఇష్టం బట్టి తీసుకెళ్ళిపోతున్నారు, వాళ్ళు తీసుకెళ్తున్నారు.
వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు. అంటే ఎట్లా వారానికి ఒకసారి వస్తారా లేకపోతే నెలకి?
మన వారానికి ఒకసారి అట్లా లేదు. మన దగ్గర ప్రొడక్షన్ ఉందనుకో, ఇప్పుడు నూట నలభై ఎనిమల్స్ నూట నలభై ఎనిమల్స్ ఒకటేసారి రెడీ అయినాయి అనుకోండి, మనము మనం ఎన్ని ఇస్తా అన్నది వాళ్ళకి అంతే డిపెండ్ ఉంటారు.
రోడ్ అయ్యాయి.
కానీ వాళ్ళు ఎన్ని కావాలి అన్ని కావాలని డిపెండ్ ఏం చేయరు, మన మీద డిమాండ్ ఏం చేయరు.
ఓకే. ఓకే.
మనం ఇరవై ఉన్నాయంటే ఇరవై చేసుకోతారు, ముప్పై ఉన్నాయంటే ముప్పై చేసుకోతారు, నీకు లేదు నూట నలభై ఉన్నాయంటే నూట నలభై చేసుకోతారు.
ఓకే.
ట్వంటీ వన్ డేస్కి ఒకసారి ఎదకొస్తుంది.
హ్మ్.
ఎదకొచ్చినప్పుడు మూడు నుంచి ఐదు రోజులు అంటే డెబ్బై రెండు గంటల నుంచి మనకు డెబ్బై రెండు గంటలు లేదా ఐదు రోజులు ఉన్నది ఎదలో ఉంటాయి కొన్ని ఎనిమల్స్.
హ్మ్. ఓకే.
సో మనకు ఈ ఈనడం మాత్రం అంటే దాని జెస్టేషన్ పీరియడ్ అనేది నూట పద్నాలుగు రోజులు, నూట పద్నాలుగు రోజులు యాక్చువల్ టైము.
హ్మ్. నూట పద్నాలుగు రోజులు.
బట్ మనం ప్లస్ are minus seven అని చెప్తాము. అంటే నూట పది నూట ఇరవై ఒక రోజు కావచ్చు, నూట ఏడు రోజు నుంచి ఈనొచ్చు, నూట ఏడు రోజు నుంచి కానీ ఏడు రోజు నుంచి నూట ఇరవై ఒక రోజు మధ్యలో ఎప్పుడైనా ఈనొచ్చు ఎనిమల్.
నూట నూట అరవై రోజులు. హ్మ్.
సో
మళ్ళా ఆ తర్వాత ఈనిన తర్వాత మళ్ళా
మళ్ళీ ఈనాక మనము ఒక్కొక్క ఎనిమల్ని మనము ఎట్లా ఎట్లా కేర్ చేస్తామంటే ఒక్కొక్క పిగ్లెట్ పిగ్లెట్ లెక్క కేర్ తీసుకుంటాం మనం.
ఓకే.
సో మనకు దాని తల్లి దగ్గర ఎన్ని ఉన్నాయని మనకు అన్న చూసి ఒక్కొక్కటి ఎన్ని సెవెన్ కేజీస్ రాగానే మనం వీనింగ్ చేయడం స్టార్ట్ చేస్తాము.
ఓకే.
నేను అందులో ఇప్పుడు సపోజ్ పది ఉన్నాయనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్ పది ఉంటే పదిలో ఐదే సెవెన్ కేజీస్ ఉన్నాయనుకో, ఐదు సెవెన్ కేజీస్ లిఫ్ట్ చేస్తాము, పక్కకేస్తాము, వీనింగ్ చేసేస్తాము.
హ్మ్.
తర్వాత తర్వాత ఐదు అని మళ్ళీ మళ్ళీ కొంత టైం ఒక మనం నాలుగు రోజులు ఐదు రోజులు మళ్ళీ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎంత పెట్టేసి మళ్ళీ ఎన్ని ఉన్నాయి అని తీసేసి అట్లా అట్లా వీనింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాము.
ఓకే. మళ్ళా ఆ తర్వాత మళ్ళా
రొటీన్గా దాన్ని ఫీడ్ ఇచ్చేస్తాం, మళ్ళీ దానికి మళ్ళీ దాన్ని ఫీడ్ ఫీడ్ ఇచ్చి మళ్ళీ ఎదగ రావడం మళ్ళీ గడ్డి ఇచ్చేసుకుంటాం.
ఓకే. అంటే ఇయర్‌కి ఒక రెండు సార్లయితే ఆహ్, ఇగ రెండు ఇయర్స్‌కి five five times అయితే మనకు ఒక పంది దాదాపు ఎన్ని పిల్లల వరకు వస్తున్నాయి?
ఇయర్కి రెండు సార్లు హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. five time five times
ఏం వస్తున్నాయి?
ఆరు నుంచి మనం మన వరకు ఇప్పటివరకు మనం చూసిందైతే ఆరు నుంచి పద్నాలుగు వరకు అండి. లీస్ట్ వచ్చి ఆరు ఆరు చూసినాము, అది ఒకటి రెండింటికి చూసాను.
ఆరు.
సో ఫస్ట్ లాక్టేషన్లో నేను చెప్పేది ఫస్ట్ లాక్టేషన్లో, తర్వాత పద్నాలుగు మనం హైయెస్ట్ వచ్చేసి పద్నాలుగు దాకా చూసినాము.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు ప్రతి లాక్టేషన్ ఇప్పుడు అయితే మనకు ఏది ఏది పది తక్కువ అయితే వస్తలేవు.
ఇప్పుడు మీరు ఈ ఈ pig Farming ప పందులకు సంబంధించి ఆహ్, వైద్య వైద్యానికి సంబంధించి ఎవరైనా డాక్టర్‌లొచ్చి మీకు చెక్ చేసి వెళ్తారా? మీరే వీటిని సంబంధించి చేస్తారా?
నాకేం అంటే పూర్తి నాలెడ్జ్ నాకే ఉన్నది, డాక్టర్స్ అయితే ఏం రారు నా దగ్గరికి, నేనే మొత్తం టోటల్ నేను మెడిసిన్ కానీ మెడికల్ కానీ ఏదైనా నేనే చూసుకుంటాను, మొత్తం నేనే చూసుకుంటాను.
ఓకే. మొత్తం మీరే చేస్తారు.
ఎనిమల్కి ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, ఏముంది, ఎనిమల్ డిసీజెస్ ఏమున్నాయి, సో దాన్ని బట్టి ఏమన్నా ట్రీట్మెంట్ ఏం చేయాలనేది నేను చూసుకుంటాను.
ఓకే.
సో తెలియని ఎడల ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడి మళ్ళీ ట్రీట్మెంట్ చేసుకుంటాను.
ఇప్పుడు సాఫ్ట్‌వేర్ రంగం నుంచి మీరు ఈ సీమ పందుల పెంపకం వైపు వచ్చారు కదా! మీకెలా అనిపిస్తుంది?
నేను హ్యాపీనేనండి, ఎందుకంటే బిజినెస్ బిజినెస్సే, జాబ్ జాబే కదా ఎంతసేపు ఉన్నా.
అవును.
సో నేనైతే హ్యాపీ.
ఓకే. మీరు ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్కీమ్స్ ఏమైనా అందుబాటులోకి వచ్చినాయా? మీకేమన్నా?
నేనైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు నాది ఎన్ఎల్ఎంలో ఎస్ఐ ఓకే ఎలిజిబుల్ అయింది నిన్న మా నాకు టూ త్రీ డేస్ పోతుంది.
ఓకే.
సో ఎన్ఎల్ఎం స్కీమ్ అని ఒకటి ఉంది, నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ అని ఉంది.
ఆ!
అది అరవై ఎనిమల్ అరవై లక్షల ప్రాజెక్టు, నూట పది ఎనిమల్స్. సో నూట పది ఎనిమల్స్, నూట పది బ్రీడర్స్ ఉండాలి, అంటే వంద ఫీమేల్స్ పదకొ పది మేల్స్ ఉండాలి.
నూట పది యానిమల్స్ ఉండాలి. హ్మ్. పద మేల్స్ ఉండాలి.
లేదు అంటే ముప్పై లక్షల ప్రాజెక్టు, ముప్పై లక్షల ప్రాజెక్టులో యాభై ఫీమేల్స్ ఐదు మేల్స్ ఉండాలి. ఈ రెండు అవైలబుల్ ఉన్నాయి.
మీ మీరు దీనికి అప్లై చేసారా ఇప్పుడు?
నేను అరవై లక్షల ప్రాజెక్ట్కి అప్లై చేశాను అండి.
ఎన్ని రోజులు అయింది?
నేను అప్లై చేసి త్రీ మంత్స్ అవుతుంది. సో నిన్న ఎలిజిబుల్ ఎలిజిబుల్ అయింది, ఎస్ఐ ఎలిజిబుల్ అయింది.
త్రీ మంత్స్ అవుతుంది. ఇంకా ప్రాసెస్
మళ్ళీ ఇప్పుడు బ్యాంక్ శాంక్షన్ లెటర్ ఉండాలి, బ్యాంక్ శాంక్షన్ ఇవ్వాలి, తర్వాత మళ్ళీ ఎస్ఎల్ఈసి ఇవ్వాలి, సిఈసి ఇవ్వాలి, డిస్పర్స్ ఇవ్వాలి. ఇంకా మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ మళ్ళీ పడుతుంది.
ఇంకా మళ్ళీ త్రీ మంత్స్. అంటే ఈ ఒకవేళ శాంక్షన్ అయితే మీకు ముప్పై లక్షల వరకు సబ్సిడీ అని ఉంటుంది అందులో
అందులో thirty percent fifty percent subsidy ఉంటుందండి. ఫిఫ్టీ పర్సెంట్ ఎవరికైనా, జనరల్ రిజర్వేషన్ అనేది ఏం లేదు, ఎవరికైనా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది.
ఎవరికైనా
మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అనేది అందులో ఫార్టీ పర్సెంట్ అనేది బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తారు, టెన్ పర్సెంట్ మనం మన ఓన్ కాంట్రిబ్యూషన్ ఉండాలి.
ఓన్ Contribution. Thank you Purushottam గారు.
Thank you.
ఈరోజు మనం పురుషోత్తం రెడ్డి గారి సీమ పందుల పెంపకం గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశాం. అయితే ఆయన సీమ పందుల పెంపకాన్ని రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాడు. ఒక పంది మీద దాదాపు ఐదు వేల రూపాయల వరకు లాభం వస్తుందని అయితే చెప్తున్నాడు. బయర్స్ కూడా ఇక్కడికే వచ్చి కొనుగోలు చేసి తీసుకెళ్తున్నాడు చెప్తున్నాడు. ఒక కేజీ నూట తొంభై ఐదు రూపాయల లెక్కనైతే ప్రస్తుతం మార్కెట్ నడుస్తుందని చెప్తున్నాడు. అయితే యువత కూడా ఇలాంటి రంగంలోకి రావాలనుకున్న వారు పురుషోత్తం రెడ్డి గారి సలహాలు కూడా తీసుకునే తీసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన రైతు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మరో మంచి సమాచారంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.